పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము 121వ కీర్తన 3వ వచనము 4వ వచనం. నిన్ను కాపాడువాడు కునకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. అది దుబాయ్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. జమైకాకు వెళ్ళేటువంటి విమానము సిద్ధముగా ఉన్నది కనుక జమైకాకు వెళ్ళవలసినటువంటి ప్రయాణికులందరూ తమ యొక్క లాంఛనాలను ముగించుకొని వారందరూ కూడా విమానం వైపు అడుగులు వేస్తూ విమానంలో ఎక్కి కూర్చున్నారు. అందులో అనేకసార్లు ప్రయాణం చేసిన అనుభవస్తులైనటువంటి వారు, క్రొత్తగా విమాన ప్రయాణము చేసేటువంటి వారు, నూతన దంపతులు, వృద్ధులు, పిల్లలు అందరితో కూడా విమానము నిండినది. ఎయిర్ హోస్టర్ విమానము కదిలేటప్పుడు అందరూ కూడా తమ యొక్క సీట్స్లో కూర్చుని బెల్టుల్ని బిగించుకునవలసిందిగా అనౌన్స్ చేశారు. ఇద్దరు అనుభవపూర్వకమైనటువంటి పైలట్స్ను ఈ విమానాన్ని నడిపించబోతున్నారని, అది ఎగిరే ఎత్తు, ల్యాండ్ అయ్యే సమయము వారికి తెలియచేసి వారికి శుభములు తెలిపిన తరువాత విమానము ఎగరడము ప్రారంభించింది. అది టేకప్ అయి దాదాపు 30,000 అడుగుల ఎత్తున అది ప్రయాణము చేస్తూ ఉన్నది. వేగంగా అది జమైకా వైపు దూసుకు వెళుతూ ఉన్నది. కొద్ది సేపటికి పైలట్ ఇద్దరికి కూడా ఏదో మైకము కమ్ముకున్నట్టుగా వారిద్దరి కళ్ళు మూతలు పడడము ప్రారంభించాయి. అలసట చేత ఇద్దరూ నిద్రించడము మొదలుపెట్టినారు. ఇప్పట్లో విమానాలకు అత్యాధునికమైనటువంటి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి కనుక ఆటోమేటిక్ కంట్రోల్ ద్వారా విమానము ప్రయాణము చేస్తూ తనకు ఎదురయ్యేటువంటి విమానాలు, తనకు ప్రక్కగా వచ్చేటువంటి విమానాలన్నిటి కూడా అది సిగ్నల్ పంపించింది.
విమాని కంట్రోల్లో తాను లేనని, ఆటోమేటిక్గా ప్రయాణం చేస్తున్నానని, కనుక తనకు ఎదురుగా వచ్చేవారు జాగ్రత్తగా ప్రయాణం చేయవలసినటువంటి సిగ్నల్స్ వెళ్ళాయి కనుక అన్ని విమానాలు జాగ్రత్తగానే ప్రయాణం చేస్తూ ఉన్నాయి. జమైకా సమీపించింది. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావాలి కానీ పైలట్లకి నిద్ర తొలగిపోలేదు. విమానము విమానాశ్రయాన్ని దాటుకుని వెళ్ళింది. ఆ ఆటోమేటిక్ కంట్రోల్ కూడా నిలబడిపోయినది కనుక అది చక్కర్లు కొట్టడము మొదలుపెట్టింది. ప్రయాణికులకు ఏమవుతుందో తెలియడం లేదు. ఎన్నో సిగ్నల్స్ పైలట్లకు వెళ్ళినా నిద్రాభంగం కాకుండా వారు గాఢ నిద్రలో ఉన్నారు. ప్రయాణికులు ఇక విమానము కూలిపోతుందేమో, తమ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయేమో అని అనుకుంటూ ఉండగా ఎమర్జెన్సీ అలారము పైలట్ల క్యాబిన్లను విమానంలోనూ మోగడము మొదలుపెట్టింది. ఆ మోతకు కాస్త ఉలిక్కిపడి లేచినటువంటి పైలట్లు పరిస్థితిని గమనించి విమానాన్ని ఎంతో శ్రమపడి తమ కంట్రోల్లోకి తెచ్చుకొని సురక్షితంగా జమైకా ఎయిర్పోర్ట్లో వారు ల్యాండ్ చేసినారు. ప్రయాణికుల ప్రాణాలు కాపాడబడ్డాయి. ఈ ఒక్క చిన్న సంఘటన మనకేం తెలియజేస్తుందంటే, వాహనాలను తోలేటువంటి డ్రైవర్లు నిద్రించినప్పుడు అతి భయంకరమైన ప్రమాదాలు ఏర్పడతాయి అన్నది. సకల సృష్టిని కాపాడేటువంటి దేవుడు 24 గంటలు ఆయన కునకడు, నిద్రపోడు. మనిషికి 12 గంటలు దేవుడు విశ్రాంతి అనుగ్రహించినాడు. చక్కగా నిద్రపోమ్మని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఆయన మనలను కాపాడేటప్పుడు 24 గంటలు ఆయన కునకక నిద్రించక మనలను కాపాడుతూ ఉన్నాడు. కనుక మనము అత్యంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన హస్తము మనలను కాపాడుతున్నది. అందుకని ప్రయాణం చేసే దేవుని బిడ్డలారా, మీ ప్రయాణ సమయంలో ప్రభువుని విశ్వసించండి. ఎంతో నైపుణ్యము కలిగిన వారు మీ వాహనాలను తోలుతూ ఉన్న వారి మీద కంటే ప్రభు మీద మీ విశ్వాసాన్ని ఉంచండి. మీ ప్రయాణము సురక్షితంగా సాగును. దేవుడు మిమ్మలను దీవించుగాక. మహాగణుడా, నీకు వందనాలు. బిడ్డల ప్రయాణాలను మీరు దీవించి ఆశీర్వదించండి. లేమిలో ఉన్న వారిని కలిమి బాటలోనికి నడిపించండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. నిరుద్యోగులకు ఉద్యోగమునిచ్చి ఆశీర్వదించండి. ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకు నెమ్మదిని, కృపలను అనుగ్రహించి ఆశీర్వదించి దీవించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.